అవన్నీ తెచ్చియటానికి లేట్ అయింది అంటున్నారు. మీరు అప్లోడ్ చేసిన డేట్ కూడా ఉంటుంది. ఇప్పుడు అన్నీ కూడా అప్లోడ్ చేసినవన్నీ కూడా మీకు ప్రింట్తో తీసిస్తే ఆ డేట్ అంతా ఉంటుంది. కాబట్టి అక్కడి నుంచి 6 మంత్స్ లెక్క. ఇప్పుడైతే కోడ్ వచ్చింది కానీ మామూలుగా అయితే 6 months 6 months 6 months అంతే. హౌసింగ్ కానీ ఏదైనా కూడా గతంలో ఒకసారి ఇస్తే మళ్ళీ ఇవ్వరు. మన గవర్నమెంట్లో 5 ఇయర్స్లో కూడా కంటిన్యూస్ ప్రాసెస్, అది ఎక్కడ ఆపరు. అది ఒక్క మన స్టేట్లోనే జరుగుతుంది. కాబట్టి మీరు అనుమానపడాల్సిన అవసరం లేదు, ఎవరన్నా ఆపారేమో అట్లా అనేది లేదు. అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
చూస్తున్న ప్రాబ్లం వచ్చేసి ఆడవాళ్ళు ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చినాక ఆడవాళ్ళకు ఇంపార్టెన్స్ చాలా వరకు వచ్చింది. నేను చూశాను, ఇట్లా సంఘాలు ఇచ్చేయడం కానీ వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాలు ఇలాంటివన్నీ ఇవ్వడం. సో మీరు బీయింగ్ అ లేడీ అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఒక స్టోరీ చెప్తాను. ఆ కాలంలో వచ్చేసి భర్త చనిపోతున్నట్లే భార్యని ముండ మోపించేవాళ్ళు. ఎందుకు అంటే అప్పుడు ఆడవాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళంట, మగవాళ్ళు తక్కువ ఉండేవాళ్ళు. ముండ మోసిన వాళ్ళు అట్లా ముండ మోస్తే ఇంకొక మగాడు చూడడు అనేసి ఆమెని పనికి రాకుండా చేసి పక్కన పెట్టేసేవాళ్ళు. ఎందుకంటే మిగతా పెళ్లి కాని వాళ్ళు వాళ్ళు జీవితం అనుభవించాలా, సంతోషంగా ఉండాలి, ఇంకా మగాళ్ళు ఇంకా ఉన్నారు అనేసి. అది అప్పుడు యాక్చువల్లీ. ఇప్పుడు అదే సాంప్రదాయంగా కొనసాగుతోంది.
అట్లా ఎక్కడ లేదమ్మా, ఎక్కడ ఉందా?
ఉంది. నేను కర్ణాటకలో ఉంటాను, బెంగళూరులో. అక్కడ మొగుడు చనిపోతే ఆ ముండమోపిని ముత్తైదువులా చూస్తారు. ప్రతి ఫంక్షన్ కి ఇలా చూస్తారు. నేను చూశాను, అక్కడ చూస్తారు.
ఇక్కడ
అదే పద్ధతి మనం ఎందుకు తెచ్చుకోకూడదు కదా.
ఎందుకు ఇక్కడ 3 జంటలు 2
పల్లెల్లో వచ్చేసి అలా లేదండి. చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి బొట్టు తీసేసి పువ్వులు తీసేసి ఏదో మెట్ల సంతి కోసం వచ్చేదాన్ని. మీరు పెద్ద పైన హై లెవెల్లో ఉన్నారు కాబట్టి ఒక చట్టం చేసుకొస్తే
ఓకే
మళ్ళీ మా అత్త కానీ నా ఆడబిడ్డ కానీ అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నేను కానీ హ్యాపీగా ఉంటారు. ఒకటి జీవితం అని బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు పోయినాక నలుగురు ఏమనుకుంటారు అనేసి అన్ని చేసి బతుకుతాను మా అమ్మ.
ఓకే.
నేనేదో ఊరికి అన్నాను కదా,
నువ్వు అన్నావని నేను అనట్లేదు.
నవ్వుతున్నారు అందరూ మాట్లాడుతుంటే.
ఎవరైనా ఇక్కడ ఒకవేళ మీకు ఇక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది అంటే పేరు చెప్తే వాళ్ళతో మనం మాట్లాడతాం అన్న.
మా అమ్మే మేడం, ఎవరో వద్దు, మా అమ్మనే.
ఓకే, ఇక్కడ ఉంటారా?
లేదు, తను బెంగళూరులోనే ఉంటారు.
ఓకే, అక్కడ బెంగళూరులో జరిగిందా ఇన్సిడెంట్, ఇక్కడ జరిగిందా అంటున్నా.
మా ఊళ్ళో ఆంధ్ర అనంతపురం మాది, అక్కడ జరిగింది.
ఓకే,
అలాంటిది మీరు కూడాను జగనన్న మీరు చాలా క్లోజ్ కదా, ఒక చట్టాలు తెచ్చేది మీకు తెలుసు ప్రాసెస్ ఏంటి అనేసి. అలాంటిది ఒకటి తీసుకొస్తే మీకు మంచిదే కదా.
ప్రాసెస్ ఏం లేదు, బిల్లు ఇంట్రడ్యూస్ చేయటం, ఎమ్మెల్యేలు అందరూ ఓటేయాలి అంతే, మెజారిటీ వాళ్ళు ఓటేయాలి.
ఇప్పుడు అవును, మీకు మంచిది మాకు మంచిది అవుతుంది. ఆడవాళ్ళు ఇంకా ఎదుగుతారు ఇంకా అట్లాంటి విషయాల్లో.
ఓకే ఓకే, ఆడవాళ్ళు ఎదగాలనే కదా అన్ని వాళ్ళకి సపోర్టివ్గా జగన్ గారు చేస్తున్నారు.
కొన్ని కొన్ని మూఢనమ్మకాలు మూఢనమ్మకాల్ని వెనక పెట్టేయాలనేసి నేను ఒక ఉద్దేశంతో నేను మీకు చెప్పాను.
నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. నేను అందుకే వింటున్నాను కదా, నించోనే వింటున్నా, వెళ్ళిపోలేదు.
నేను ఇంతకుముందు పొలిటీషియన్తో ఎప్పుడు మాట్లాడింది లేదు.
ఓకే.
కానీ మీరు ఒక సెలబ్రిటీ, ఒక అమ్మాయి కాబట్టి అర్థం చేసుకుంటారనేసి నేను చెప్పాను.
మా హస్బెండ్ వాళ్ళ నాన్న చనిపోయారు. మా అత్తయ్యకి బొట్టు తీయలేదు మా ఆయన, ఇప్పటికి కూడా పెట్టుకుంటారు. వాళ్ళు ఉండేది విలేజ్లో, తిరుమకూడలని, కంచి నుంచి చెన్నైకి వెళ్ళే దారిలో. ఆమెకి టెన్షను, మనం ఉండేది చిన్న విలేజ్లో, అందరు తప్పుగా మాట్లాడుకుంటారేమో అని చెప్పి. దాంతో మా ఆయన చెప్పారు, ఎవడో మాట్లాడుకుంటే నీకేంటి, నీకు మీ మమ్మీ డాడీ ఇచ్చింది బొట్టు పూలు, అవన్నీ నువ్వు తీనవసరం లేదు అని చెప్పి స్ట్రిక్ట్గా తీనీలేదు. ఆమె టెన్షన్గానే ఉంది కానీ తీనీలా. కొన్ని రోజులు అలా భయం ఉంటుంది, మళ్ళీ ఆ భయం వాళ్ళకు కూడా పోయింది. ఇప్పుడు ఎవరు పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళ మా కొడుకే చెప్పాడు, అది అమ్మ నాన్న ఇచ్చింది కదా, మనం ఎందుకు మాట్లాడటం అని. అది ఎవరో ఒకరు స్టాండ్ తీసుకోవాలి. ఆ ఫ్యామిలీలో స్టాండ్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్ పోతుంది. ఇది చట్టం చేసినా కూడా మనుషుల మెంటాలిటీ కదా, ఎదురు వస్తానే గబగబా పక్కకి వెళ్ళిపోయారు అనుకో, వాళ్ళు హర్టింగ్ అవుతుంది. అది చట్టం చేసినా కూడా మళ్ళీ ఎవరో ఒకరు కంప్లైంట్ చేస్తేనే వాళ్ళ మీద కేసు అవుతుంది. అర్థమవుతుందా? చట్టం మనం చేసినా దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అనేది మళ్ళీ ప్రజల చేతిలోనే ఉంటుంది. సో మనం సొసైటీలో మార్పు తీసుకురావాలి. ఏ ఇంట్లో అలా జరుగుతుందో ఆ ఇంట్లో ఉన్న పిల్లలు గట్టిగా స్ట్రాంగ్గా నిలబడి వాళ్ళ తల్లికి ఎవరైనా అలా మాట్లాడినప్పుడు కనుక మా హస్బెండ్ ఎలా అయితే రియాక్ట్ అయ్యారో మీరు అలా రియాక్ట్ అయినప్పుడు 2 రోజులు ఉంటుంది, మళ్ళీ వాళ్ళకి అలవాటు అయిపోతుంది, మన జోలికి రారు.
ముఖ్యంగా మగవాళ్ళ నుంచి ఇనిషియేటివ్ రావాలి. మగవాళ్ళే ఇక్కడ ముందరుండి వచ్చేసి ముండ మోపిస్తున్నారు. అది ఆడ విషయం. ఆడవాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు,
ఎందుకంటే గతంలో మీరు చూస్తే గుండు కొట్టి క్లాత్ ఇక్కడ వరకు వేసేసి తెల్ల బొట్టు పెట్టేవారు. ఇప్పుడు అది ఎక్కడా ఉండదు, మనం చూస్తే ఎక్కడా లేదు అది.
అది లేదు.
ఇంకా మీకు లోకల్గా ఏమన్నా ప్రాబ్లం ఉంటే అక్కడికక్కడ సాల్వ్ చేసుకోవాలి, కానీ మనకి ఇంతవరకు ఇలాంటి ప్రాబ్లం ఎదురు కాలేదు. కాబట్టి అట్లాంటిది కావాలంటే మేము మాట్లాడతాం సార్తో, నాకేం ఇబ్బంది లేదు. కానీ సొసైటీలో చేంజ్ రావాలి.
ఫస్ట్ మీరు తీసుకురండి మేడం, తర్వాత ఆటోమేటిక్గా అవే వస్తాయి, మారుతారు మనుషులు కూడా.
ఓకే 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 గారు ప్రతి పేదవాడి కుటుంబానికి సంక్షేమాన్ని అందిస్తూ, వారి పిల్లలకి చక్కటి చదువును అందిస్తూ, వారి కుటుంబానికి ఆరోగ్యశ్రీ ద్వారా, ఆరోగ్య సురక్ష ద్వారా నేను మీకు అండగా ఉంటాను అని చెప్పి ఆయన చేస్తున్న విధానం అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈరోజు ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్తున్నారన్న విషయం మీరు గమనించాలి. ఈరోజు మనకి 17 మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. కానీ 17 మంది చేయలేని ఎన్నో గొప్ప గొప్ప పథకాలని, అభివృద్ధి కార్యక్రమాల్ని జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగారు. మీరు కోవిడ్ సమయంలో చూసుంటారు, పక్కనే తమిళనాడు ఉంది, తెలంగాణ ఉంది, కర్ణాటక ఉంది. కనీసం మనుషులు ఏమైపోతున్నారో కూడా ఎవ్వరు పట్టించుకోలేదు. ఎవరికి టెస్టింగ్లు చేయలేదు ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎవరికి వ్యాక్సినేషన్ లేదు, ఎవరికి కోవిడ్ సెంటర్ లేదు. ఒక ఏపీలోనే కోవిడ్ సెంటర్లు పెట్టి ఏ విధంగా టెస్టింగ్లు ఇంటింటికి వచ్చి చేశారు. మీకు వాలంటీర్స్తో పాటు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు వచ్చి ఇంటింటికి మీకు చేసి వచ్చిన వాళ్ళని కోవిడ్ సెంటర్లో పెట్టి వారికి పౌష్టికమైన ఆహారాన్ని, మెడిసిన్స్ ఇవ్వటమే కాకుండా ఆ తర్వాత అందరికీ కూడా వ్యాక్సినేషన్లు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వేసి ఏ విధంగా మనల్ని కాపాడుకున్నారో మీరు అందరూ కూడా గమనించారు. అలాగే మీరు చూస్తే ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఎంతమంది ఉంటే వెల్ఫేర్ స్కీమ్స్ అంతమందికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా తీసుకొచ్చారు. గతంలో అయితే మండల ఆఫీసుల చుట్టూ తిరగాలి, లేదా నియోజకవర్గ స్థాయి నగరికి వచ్చి మీరు తిరగాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు మీ ఇంటికే వచ్చి మీరు ఏ సంక్షేమ పథకానికి అర్హులో తెలుసుకొని మీ దగ్గర పేపర్స్ కలెక్ట్ చేసుకుని అక్కడే అప్లోడ్ చేసి అన్నీ కూడా మీ గడప వద్దకే తీసుకొస్తున్న ఘనత జగనన్నకే దక్కింది. ఈరోజు ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా, అది ఇక్కడ లోకల్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు శ్మశానానికి దారి అంటే పట్టా ల్యాండ్, ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కానీ పట్టా ల్యాండ్ని ఎవరు ఓనర్సో ఒకసారి గ్రామస్తులు మాట్లాడినా ఓకే, లేదా మాకు నెంబర్స్ ఇచ్చినా మేము మాట్లాడి చూస్తాం. వాంటెడ్గా ఇవ్వకుండా ప్రాబ్లం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ గ్రామం కోసం మంచి మనసుతో డబ్బులు ఇస్తున్నారు కదా ఇచ్చేద్దాంలే కొంచెం ప్లేసే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. So will try for that. అది కాకుండా ఇప్పుడు ఏదైతే ఆక్యుపై చేసుకొని పంచాయతీ రోడ్డు అంటున్నారో, ఆక్యుపై చేసుకుంటే దాన్ని మనము కలెక్టర్కి చెప్పి, జేసీకి చెప్పి, వాళ్ళని రమ్మని చెప్పి, సర్వేయర్ని చెప్పి మార్కింగ్ చేసి కావాలంటే మనం దారి వేసుకోవచ్చు, దానికైతే ప్రాబ్లమే లేదు. మూడోది వాటర్ అంటున్నారు. సో మనకున్న వాటర్ ఉప్పు నీళ్ళు కాబట్టి మనకి తమిళనాడు బార్డర్లో అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారితో మాట్లాడుతాను, చంద్రన్ గారితో. వాళ్ళు ఓకే అంటే ఆ పైప్ లైన్ నుంచి లాక్కుందాం, ఒక పైప్ లైనే వెయిట్ చేస్తాం మేము ఇంటింటికి ట్యాప్స్ వేసి. లేదు అంటే మీకు బోర్ వేసేదానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా కూడా బోర్ వేసి పైప్ లైన్ లాగిస్తాం. లేదు అంటే అప్పుడు ఆర్ఓ ప్లాంట్ గురించి ఆలోచిద్దాం. సో మీరు అడిగిన మూడింటికి ప్రాబ్లమ్స్లో 2 సాల్వ్ చేయగలిగింది. ఒకటైతే కొంచెం టఫ్, ట్రై చేస్తాం. ప్రకాష్ని పెట్టుకొని మాట్లాడతాను నేను కూడా, తనకు కూడా తెలియాలి కదా. సో మీకు కూడా తెలుస్తుంది, అర్థమవుతుంది. కూర్చోబెట్టి వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడిస్తాం. సో ఇంకేమైనా ఉన్నా కూడా ప్రభుత్వం తరఫున అయితే పార్టీలు కులం మతం చూడకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా, పేదవాడు అంటే చేయాలన్న బాధ్యత మేమందరం కూడా జగనన్న మాటని శిరసావహిస్తూ పనిచేస్తూ ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఎవరు అనుమానాలు పెట్టుకోని అవసరం లేదు. ఒకవేళ మాకేమన్నా కావాలని ఆపేశారని అలాంటిది ఎక్కడా కూడా ఉండదు. మనకిచ్చే సర్టిఫికెట్స్లో టైం లేట్ అయితే తప్ప ఎవ్రీ 6 months ఉంటుంది. ఆ 6 months time వాళ్ళు అడిగితే చెప్తారు. ఏ ఏ పథకాలైనా కూడా దానికి ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆ 6 monthsలో కలెక్ట్ చేస్తారు. కొత్తవి చేసిన తర్వాత 6 months అవగానే వాళ్ళకి ఆటోమేటిక్గా అవన్నీ వచ్చేస్తాయి. ఆసరా కానీ, చేయూత కానీ, లేదా పెన్షన్ కానీ ఏదైనా కూడా. సో దానివల్ల మీరు ఎవరు కూడా అనుమానం పెట్టుకోని అవసరం లేదు. ఏదున్నా కూడా మా వాలంటీర్ చెప్పినా ఓకే, లేదా మీ పంచాయతీ సెక్రటరీ ఉంటారు, వాళ్ళంతా మెరిట్ బేసిస్లో వచ్చిన వాళ్ళే. ఎవరు ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా వాళ్ళు మారరు. వాళ్ళు సర్వీస్ ఓరియంటెడ్గానే ఉంటారు. వాళ్ళ దగ్గర మీరు చెప్పినా కూడా మీ పంచాయతీ పరిధిలోనే ఉంటుంది కాబట్టి సచివాలయం, మీరు అడిగినా వాళ్ళు ఖచ్చితంగా మీకు చెప్తారు. అలా ఏదైనా అనుమానం ఉంటే నాకు మెసేజ్ చేస్తే నా నంబర్ ఇచ్చి వెళ్తాను. ఎప్పుడు నాకు మెసేజ్ చేసినా కూడా నేను ఇమీడియట్గా రిప్లై చేసి మీ సమస్యలు దూరం చేయడానికి రెడీగా ఉన్నానని కూడా చెప్తున్నాను. అండ్ ఈరోజు May 13th elections ఉన్నాయి. సో ఈ 5 years మీరు చూస్తే 30 yearsలో చేయలేని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్ని, సంక్షేమ కార్యక్రమాల్ని ఈ 5 సంవత్సరాల కాలంలో అటు జగన్ గారి ఆశీస్సులతో మేము కూడా నియోజకవర్గంలో చేయటం జరిగింది. సో మరొక అవకాశం మాకు ఇస్తే మళ్ళీ 5 ఏళ్ళు మీకు సర్వీస్ని అందించడానికి మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు 2 ఓట్లు వేయాలి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్నని నన్ను ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.
நீ எடுத்தா நான் எடுக்கக்கூடாது சத்தம் கூட.
జై జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్.
రోజమ్మ నాయకత్వం, జై రోజమ్మ, జై రోజమ్మ.